సో అమెరికా అధ్యక్షుడిగా donald trump ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టిండో అప్పటి నుంచి భారతదేశంతో పాటు యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆగమాగమైపోయినాయి, అతలాకుతమైపోయినాయి. గాయి గాయి గత్తర లేపిండు మొత్తానికి donald trump. ఇయ్యాలో మాట మాట్లాడతాడు, రేపో మాట మాట్లాడతాడు, ఆయన మాటలకే మొక్కాలే. ఒకప్పుడు మన రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ లెక్కనే ఈ donald trump తయారయ్యిండు. ఇగో మోదీ మునీర్ వల్లే యుద్ధం ఆగిపోయింది అంటుండు. ఇప్పుడు donald trump కూడా మొన్న మొన్నటిదాకా ఏమన్నాడు, మోడీ గట్టిగా విమర్శించినా కూడా లేదు లేదు ఆ యుద్ధాన్ని నేనే ఆపినా భారత్ పాకిస్తాన్ అన్నాడు. మళ్ళీ ఇరవై నాలుగు గంటలు కాకముందుకే వాళ్ళిద్దరే ఆపుకున్నారని చెప్పి చెప్పిండు. సో విషయం అది కాదు, కానీ ఇప్పుడు విషయం ఏంటంటే విదేశీ విద్యార్థులకు మళ్ళీ వీసాలు. మొన్నటిదాకా మన విద్యార్థులకు అమెరికాకు పోవడానికి ఏమంటారు ఈ ఇంటర్వ్యూల విషయంలో ఇంటర్వ్యూలు తాత్కాలికంగా ఆపే ఆపేసారు, వీసాలు కూడా ఆపేసారు. అది మళ్ళీ పునరుద్ధరిస్తున్నట. ప్రక్రియ పునఃప్రారంభిస్తున్నామన్న అమెరికా సోషల్ మీడియా ఖాతాలను అన్లాక్ చేయాలని కండిషన్ పెట్టినట. సో అదేంతో ఒక్కసారి చూద్దాం మనం రెండో పేజీలో. ఇగో గత నెలలో నిలిపేసిన విదేశీ విద్యార్థుల వీసా దరఖాస్తు ప్రక్రియను పునఃప్రారంభిస్తున్నట్లు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అయితే ప్రభుత్వ పరిశీలన కోసం వారి సోషల్ మీడియా ఖాతాలను అన్లాక్ చేసి ఉంచాలని షరతు విధించింది. ఆ సోషల్ మీడియా ఖాతాలో అమెరికాకు, తమ ప్రభుత్వానికి, సంస్కృతికి, సంస్థలకు వ్యతిరేకంగా ఏమైనా పోస్టులు ఉంటే వాటిని కాన్సులర్ అధికారులు పరిశీలిస్తారని స్టేట్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. సోషల్ మీడియా ఖాతాలను పబ్లిక్లో ఉంచకపోయినా, పరిశీలనకు అనుమతించకపోయినా వారి దరఖాస్తును తిరస్కరి తిరస్కరిస్తామని పునరుద్ఘాటించింది. కాగా విదేశీ విద్యార్థులు విద్యార్థుల వీసా ఇంటర్వ్యూ ప్రక్రియ trump ప్రభుత్వం గత నెల తాత్కాలికంగా నిలిపివేసిన విషయం తెలిసింది. సోషల్ మీడియాలో ఆ కార్యకలాపాలను పరిశీలించే ఉద్దేశంతో ఆ ప్రక్రియను సస్పెండ్ చేసింది. ఇప్పుడు తిరిగి ప్రారంభిస్తున్నామన్న ప్రకటనతో దీనికోసం ఎదురుచూస్తున్న విదేశీ విద్యార్థులకు ఆ ఊరటనైతే లభించింది. మొత్తానికైతే విదేశీ విద్యార్థులకు వీసాలకు సంబంధించిన అంశం మళ్ళీ ప్రక్రియ పునఃప్రారంభమైంది.